రాష్ట్రంలో రాజకీయ గందరగోళం, అనిశ్చితి ఏర్పడిందని కాంగ్రెస్, రేవంత్ సర్కార్ తీరే దీనికి కారణమని బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు కాసం వెంకటేశ్వర్లు ఆరోపించారు. 100 రోజుల్లో బీసీ డిక్లరేషన్ అమలు చేస్తామన్నారు. 42% రిజర్వేషన్లు ఇస్తామని చెప్పారని ఏమైందని ప్రశ్నించారు. హైకోర్టులో మంత్రులు, నాయకులు చేస్తున్న డ్రామాలు సినిమా ఆర్టిస్టులను మించిపోయాయని దుయ్యబట్టారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాన్ని చేపట్టారు. బీసీల రిజర్వేషన్లపై ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదంటూ గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో బీజేపీ నాయకులు రోడ్డుపై బైఠాయించి ధర్నా నిర్వహించారు. దీంతో కాసేపు పోలీసులకు కార్యకర్తలకు మధ్య తోపులాట చోటు చేసుకుంది. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. పోలీసులు కార్యకర్తలను అరెస్టు చేసి వన్ టౌన్ పోలీస్ స్టేషన్కు తరలించారు.
జయలలిత గారికి ఉన్నటువంటి కమిట్మెంట్ విషయంలో రేవంత్ రెడ్డికి గోరంత కూడా లేదనేటువంటి విషయం స్పష్టంగా కనపడతా ఉంది. నేను బీసీ రిజర్వేషన్లు తీసుకురాకపోతే ఢిల్లీ నుంచి తిరిగి రానని శపథం చేసిపోయింది జయలలిత. ఆమెకున్న గట్స్ రేవంత్ రెడ్డికి లేవు. రేవంత్ రెడ్డి కేవలం రాజకీయ స్టంటు, రాజకీయ డ్రామా ఆడి జంతర్ మంతర్ వద్ద దీక్ష పెట్టి తగుదునమ్మా అని చెప్పేసి భారతీయ జనతా పార్టీ పైన, కేంద్ర ప్రభుత్వం పైన విమర్శలు చేసేసి ఇవాళ తప్పించుకునేటువంటి ప్రయత్నం చేసిండు. ఏనాడైనా పార్లమెంటులో జంతర్ మంతర్ ధర్నా అవుతున్నటువంటి సందర్భం కూడా రాహుల్ గాంధీ రాకపోవడం, సోనియా గాంధీ రాకపోవడం, కనీసం పార్లమెంట్లో 42% తెలంగాణలో బీసీలకు రిజర్వేషన్లు ఇస్తామని ఆ వాగ్దానం ఇచ్చడం, దాన్ని మాట వరుసకైనా మాట్లాడలేకుండా రాహుల్ గాంధీ నోరు మూసుకున్నటువంటిది అప్పుడే అర్థమైంది తెలంగాణ ప్రజలకు. తెలంగాణలో 42% బీసీ రిజర్వేషన్లు అమలు కావనేటువంటిది ఆ రోజే స్పష్టమైపోయింది.